చిట్టి చిట్టి చీమ నీకెంత జ్ఞానమమ్మా, ముందు చూపులోన నీ సాటి ఎవరమ్మా. చిట్టి చిట్టి చీమ నీకెంత జ్ఞానమమ్మా, ముందు చూపులోన నీ సాటి ఎవరమ్మా. వేసవి కాలమంతా కష్టపడతావు చాలా, కూర్చుకుంటావు ఆహారం కొంచెం కొంచెం మబ్బిరిగా. నిన్ను చూసి మేమంతా నేర్చుకోవాలి చాలా, సమయం ఉన్నంతలోనే సమకూర్చాలేనంతలుగా. చిట్టి చిట్టి చీమ నీకెంత జ్ఞానమమ్మా, ముందు చూపులోన నీ సాటి ఎవరమ్మా. చిట్టి చిట్టి చీమ నీకెంత జ్ఞానమమ్మా, ముందు చూపులోన నీ సాటి ఎవరమ్మా. కొక్కురొక్కు కోడి నీ కోతికేది సాటి, మేలు కొరపురములో నీతోన మాకు పోటీ. కొక్కరొక్కు కోడి నీ కోతికేది సాటి, మేలు కొరపురములో నీతోన మాకు పోటీ. అది చిన్న జీవిలో కూర పొద్దు పరవక ముందే మేలుకుంటావు త్వరగా, నిద్రపోతున్న లోకాన్ని లేచే వరకు వదలగుగా. నిన్ను పోలి మేమంతా నేర్చుకోవాలి, మేలుకోవాలి చాలా. తోటి వారిని మేకులిపే బాధ్యత మారే ముఖ్యంగా. నిత్య సత్యదేవా ఓ క్రీస్తు యేసు ప్రభువా, సృష్టిలో సకలము నీ మయము నే చాతవా. నిత్య సత్యదేవా ఓ క్రీస్తు యేసు ప్రభువా, సృష్టిలో సకలము నీ మయము నే చాతవా. ఆ చిన్న జీవులో కూడా. అందరికీ వందనాలు.